Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం బొరుగులు. కారం బొరుగులని ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కరకరలాడుతూ చాలా రుచిగా తినేయొచ్చు. అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కారం బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత నలుపుకొని వేసుకోవాలి. అప్పుడే అన్ని వైపులా తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చేసే మసాలా బొరుగులకు అన్నిటికి కూడా సరిపడినంత ఉప్పు ఒకేసారి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సగం వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు. ఉల్లిపాయల్ని ఇలా సగం వరకు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే ఒక చిన్న టీ గ్లాస్ మైన పల్లీలు వేసుకోండి. పల్లీలు ఎక్కువగా ఇష్టపడేవారు ఎక్కువగా వేసుకోవచ్చు. బాగా కలుపుకుంటూ సన్నటి మంట పైన పల్లీలని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా పచ్చివాసన లేకుండా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పులు వేసుకుని కలుపుకోవాలి. ఈ కారం బొరుగులకి అన్నీ ఒకేసారి వేసుకుని ఫ్రై చేసుకోవద్దు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని సన్నటి మంటపైనే ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నాలుగు ఎండుమిర్చిని సన్న సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుంటేనే మాడిపోకుండా అన్నీ సమానంగా బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. పసుపు కారం అనేది లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా కిందికి దింపుకొని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న ప్లేట్లోనికి రెండు పళ్ళు బొరుగులు వేసుకోండి. బొరుగులలో బియ్యం గింజలు, వడ్ల గింజలు ఉంటాయి కాబట్టి చాటలో వేసుకొని ఒకసారి నెరుముకొని పై పై బొరుగులన్నీ తీసుకొని వేసుకోండి. బొరుగులు కరకరలాడుతూ బాగా క్రిస్పీగా ఉండేటివి తీసుకోండి.
ఇప్పుడు పోపు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఆ చల్లారిపెట్టిన పోపుని ఈ బొరుగులలో వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు వేడిగా ఉన్నా పర్వాలేదు, పోపు చల్లారిన తర్వాత వేసుకుంటే బొరుగులని చేతితో బాగా కలుపుకోవచ్చు. ఇలా పోపు మొత్తం బొరుగులకి బాగా పట్టేలా చేతితో కలుపుకోవాలి. ఈ కారం బొరుగులకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉండాలి. ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఈ బొరుగులని అస్సలు తినలేము. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మూత గట్టిగా పెట్టుకొని ఉంచుకుంటే నెల రోజుల వరకు కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. బొరుగులకి మూత గట్టిగా పెట్టుకుంటేనే బొరుగులు మెత్తబడిపోకుండా కరకరలాడుతూ ఉంటాయి, లేదంటే బొరుగులు మెత్తగా అయిపోతాయి.